నీచంగా మాట్లాడుతున్నారు. పోతుంటే ఊంచుతున్నారు.
ఉమ్ముతున్నారు.
బయటికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందరకి వెళ్ళి పోతుంటే ఊంచుతున్నారు సార్.
మీదనే ఉంచేది ఉమ్ముతున్నారన్న.
ఆహా.
ఊంచుతున్నారు అన్న బాగా. బాగా మానసికంగా బాగా బాధలు పెడుతున్నారు అట్లకెళ్ళి
ఎక్కడ పడితే వచ్చి
ఇప్పుడు ఎట్లా అంటే అన్న, ఈ డైరెక్ట్ అనకుండా ఓ దాని మీద పెట్టి తిడుతురు ఆడంగా పోతుంటే.
పోతుంటే. పెట్టేసి అంటున్నారు. అడంగా పోతుంటే ముందుకెళ్ళి పోయినా ఎవరు పోయినా నీకేముందిరా ఈడ, నీకే వచ్చినావు, నువ్వు ఎట్లా వచ్చినావు అందరి లెక్క వచ్చినావు, అందరి లెక్క వెళ్ళిపో, నువ్వెందుకు ఉంటావు ఈడ?
మేము ఎవరు పోయినా అట్లే తిడుతురు ఇంకా.
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన భూములు సరిపోతలేవని మీకు గుంజుకుంటున్నారు.
మాయి గుంజుకుంటు.
అత్యాశ అంటారు దీన్నే కదా, బోర్లా పడతారు ఒకరు. ఇప్పుడు మీరు మండల్ సర్వేయర్ని పిలిచినారా?
సార్ వచ్చి వెళ్ళింది సార్.
ఎందుకు పోయిండు రిటర్న్?
అప్పుడు వీళ్ళు గోరంగి యాదయ్య, ఎడ్ల విష్ణు, ఎడ్ల కృష్ణ, తర్వాత దశరథ్, వీళ్ళు అబ్జెక్షన్, ఎడ్ల గణేష్ అనేటి వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం వల్ల మా పెద్ద సర్వేలు ఉన్నాయి, ఆ సర్వేలు చేయించుకోలేదు. సో అంతవరకు ఎవరిని ఎలాంటి సర్వేలు చేయించము మేము. మాకు ఎప్పుడు బుద్ధి పుడుతుందో ఆ బుద్ధి పుట్టిన తర్వాతనే మేము చేయించుకున్న తర్వాతనే మీరు చేయించుకోవాలి. అంతవరకు మిమ్మల్ని భూమి దగ్గర రానీయము, సర్వేలు చేయనీయము, మీరు దున్నుకోకూడదు, అలాగే ఉండాలి.